శేఖర్ గారు నమస్తే అండి. సార్, జగన్ వ్యాఖ్యలు ఎలా చూస్తారు మీరు?
నమస్తే. ముందుగా స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి, అలాగే ఈ డిబేట్లో పాల్గొన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు చెప్పినట్లు ఆయన పరిస్థితిని మనం ఆలోచించుకొని, ఆయన పరిస్థితిని అవగాహన చేసుకొని, ఆయనకున్న పరిస్థితుల్లో ఓ పక్కన రోజా గారు నేను రిజైన్ చేసి వెళ్ళిపోతానంటాం, కొంతమంది ఆల్రెడీ వెళ్ళిపోయిన వాళ్ళ పరిస్థితి, ఈయన అసెంబ్లీకే రాలేని పరిస్థితి, అట్లాగే వైఎస్ షర్మిల గారితో తల్లి గారితో ఉన్న విభేదాలు, ఓ పక్కన జత్వానీ కేసు, వీటన్నిటి నడుమ పార్టీని బతికించుకోవాలి, పార్టీని ముందుకు నడిపించాలి, ఉన్న ఆ వర్గం ఏదైతే తనకున్న పార్టీ కార్యవర్గం ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకోవాలనే ఆయన తపన యొక్క ఆ తపన నుంచి వచ్చిన ఈ భావోద్వేగం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అంతేగాని ఈయన ఏదో రాగానే చేసేస్తాను ఇది చేస్తాను అంటానికి అక్కడ అవకాశం ఇవ్వాలి కదా. ఇప్పుడు నీకు 11 సీట్లు ఇచ్చిన పరిస్థితి అయితే నువ్వు ఇట్లా మాట్లాడితే 2 సీట్లు కూడా రావనే పరిస్థితి ఆయనకి తెలుసు. కానీ ఉన్న కార్యకర్తలు పోకూడదు, వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వాలి, ముందు ముందు కేసులు ఉంటాయనే భయంతో ఆ కేసుల్లో ఎందుకు ఇరుక్కోవటం, మనకు లేనిపోయిన పరిస్థితులు అని చెప్పి ఆ టీడీపీకో జనసేనకో వెళ్ళే పరిస్థితుల్లో ఉన్న నాయకుల్ని అలా పోకుండా ఉండటానికి వాళ్ళకు ఒక ధైర్యం ఇయ్యాలనే ధైర్యం ఇయ్యాలనే పట్టుదలతో ఈయన వచ్చి ఆ మాట్లాడే క్రమంలో తను సహజమైన రీతిని తన సహజ శైలిని బయట పెట్టారని చెప్పి మనం అనుకోవచ్చు. ఏమైనా నేటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూసి ప్రజలు జాలి పడుతున్నారు తప్పితే రేపు మళ్ళీ ఆయన అధికారం వస్తది, మేము అధికారంలోకి వస్తాము, వచ్చినప్పుడు మీ అంతు చూస్తాము, మిమ్మల్ని ఇది చేస్తాము అంటే అందరూ నవ్వుకుంటారు. ప్రజలే కాదు అందరూ నవ్వుకునే పరిస్థితి, అధికారులు వీళ్ళందరూ కూడా నవ్వుకునే పరిస్థితి. ఎందుకంటే ఇలా మాట్లాడే వాళ్ళని, ఇలా ఇది చేసి బెదిరించే వాళ్ళకి ఎవరు ఓట్లేస్తారు, ఎవరి దగ్గర రాణిస్తారు? ఇదంతా కరెక్ట్ కాదు కదా. ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రిగా చేస్తున్నారు, మాజీ ముఖ్యమంత్రి హోదాలో. అయ్యా మీరు పక్షపాత వైఖరితో కాకుండా గతంలో జరిగినవన్నీ మనసులో పెట్టుకోకుండా చట్ట ప్రకారం ఏదైతే ఉందో అలా చట్ట ప్రకారంగా నడవండి, వాళ్ళకి కావాల్సిన బెయిల్ ఇప్పించి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు చూడండి అని చెప్పి మాట్లాడాల్సింది పోయి మా వాళ్ళ జోలికి వస్తే మేము అంత చూస్తాం ఇది చేస్తాం అంటే అది తన యొక్క ఆవేదనని, తన యొక్క ఆక్రోశాన్ని బయట పెట్టుకునే పరిస్థితి అది అందరికీ తెలుస్తా ఉంది. అదంటే చివరికి వచ్చిన పరిస్థితి, అందరూ వెళ్ళిపోయే దారిలో పాపం ఆయన చూసి జాలిపడ ప్రజలందరూ కూడా మిగిలిన పార్టీలు ప్రతిపక్ష పార్టీలే కాదు, రాజకీయంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా జాలిపడే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
కానీ ఇదంతా ఫాల్స్ కేసు, అసలు వంశీ పేరే ఎక్కడా లేదు, అయినా సరే అరెస్ట్ చేస్తారని చెప్పి అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి వంశీ గారైనా లేకపోతే ఇంకొకరైనా ఒకటే. ఇక్కడ వంశీ గారని జాలి లేదు. వంశీ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ పార్టీ మీద, వీళ్ళందరి మీద మాట్లాడాడు. ఆయన ఆ వంశీ అనే అతను టీడీపీ మీద మాట్లాడు. ఎటు అవకాశం ఉంటే అతనికి ఎక్కడ అవకాశం ఉంటే లేకపోతే ఎక్కడ లబ్ధి చేకూరుతుంటే అట్లా మాట్లాడే వ్యక్తి వంశీ. ఆ విషయం అందరికీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అట్లాంటి వ్యక్తి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడతారు? కాకపోతే ఇదొక బేస్ చేసుకొని, ఇదొక విషయం చేసుకొని, అక్కడ కేసు ఉందా లేదా అనేది అందరూ తెలుసు. కేసు లేకుండా మీరు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారా? కేసు లేకుండానే మీరు వీళ్ళందరినీ గతంలో టీడీపీ నాయకుల్ని కానీ జనసేన నాయకుల్ని కానీ వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టారా? ఇవన్నీ తెలుసుకుంటే చాలా వస్తాయి. మీరు చాలా చక్కగా విశ్లేషణ చేశారు, వాళ్ళు అట్లా వచ్చారు, దానివల్ల మా వాళ్ళు వెళ్ళాల్సి వచ్చింది, ఇట్లాంటి విషయాలు. మరి ఇట్లాంటి విశ్లేషణ బాబాయ్ గారి మర్డర్ కేసులో ఏమైంది? ఇట్లాంటి చాలా కేసుల్లో చాలా రకాల వైసీపీ అధికారంలో ఉండగా జరిగిన చాలా కేసులు ఉన్నాయి. వాటన్నిటిలో మరి ఇలాంటి విశ్లేషణ ఎందుకు చెప్పలేకపోయారని చెప్పి ప్రజలు సూటిగా ప్రశ్నిస్తే ఎక్కడ పెట్టుకుంటారు తలకాయ? ఇది కాదు కావాల్సింది. ఆయన ఆక్రోశాన్ని బయట పెట్టుకోవటానికి ఇది ఒక వేదికగా వంశీని ఒక పావుగా వాడుకుంటున్నాడు తప్పితే వంశీ అనే వ్యక్తి గురించి లేకపోతే వంశీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క క్షణం కూడా ఆలోచించడు. తనకి ఏదన్నా అవకాశం ఉంటే తను పక్కన పెట్టే పరిస్థితి ఉంటది. కానీ వంశీ మీద ప్రేమ కాదు, ఏమీ కాదు. కాకపోతే తన వెనక ఉన్న మిగిలిన పార్టీ కార్యకర్తలు అందరూ పోకూడదనే ఉద్దేశంతో వాళ్ళందరినీ బతికించుకోవాలనే ఆక్రోశంతో వచ్చిన మాటలే కానీ ఆయన్ని తప్పుపట్టాల్సిన పరిస్థితి లేదు. ఆయన పరిస్థితి చూసి జాలి పట్టడం తప్ప ఆయన్ని తప్పుపట్టే పరిస్థితి.
కానీ వీరశేఖర్ గారు ఇంకో కామెంట్ చేశారు. ఆయన చంద్రబాబుకు వంశీని చూస్తే జలస్ అంట. అది అదే తన సామాజిక వర్గంలో ఒకరిని చూసి ఎదుగుతున్నారంటే వారవలేకపోతున్నాడు. నానిని వంశీని అందుకే టార్గెట్ చేశారు, అవినాష్ని కూడా అందుకే టార్గెట్ చేశారని అంటున్నారు. అంటే వాళ్ళకంటే వీళ్ళకి ఎక్కువ గ్లామర్ ఉందంట. చంద్రబాబు నాయుడు కంటే వీళ్ళ ముగ్గురికి ఎక్కువ గ్లామర్ ఉందట. వీరశేఖర్ గారు రైట్, ఆయన ఫ్రీ, ఆయన ఇప్పుడు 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 ఓకేనండి.
సార్ వినిపిస్తుందా? సార్ వినిపిస్తుందా? ఓకే ఓకే. వంశీని లేకపోతే కొడాలి నానిని వీళ్ళని చూసి జాలి పడటానికి, వీళ్ళని చూసి ప్రజలు ఆశ్చర్యపడటానికి వీళ్ళు ఎటువంటి మహానాయకులా, లేకపోతే వీళ్ళు స్వతంత్ర సంగ్రామ యోధులా, లేదా దేశం కోసం ఏమైనా పోరాడారా? ఒక పార్టీలో టికెట్ తీసుకొని ఆ పార్టీలో పోటీ చేసి కులభ్రష్టులు అయ్యి వేరే పార్టీ అంటే వాళ్ళకు వచ్చిన అధికారం కోసం లేకపోతే తనకు వచ్చిన తాయిలాల కోసం ఏదో దీనికి లోపడి వాళ్ళు సొంత కులాన్ని లేకపోతే సొంత నాయకుల్ని, అన్నం పెట్టిన నాయకుల్ని, ఆ పార్టీ నాయకుల్ని వాళ్ళందరినీ బ్లేమ్ చేసి అతి దారుణంగా ఆ పార్టీలో మిగిలిన వాళ్ళు ఎవ్వరూ చేయలేని విధంగా, చాడు ఇది చేయని విధంగా, ఆ తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకం అంటారు చూడు, అంతకన్నా నీచంగా చూస్తా ఉంటారు ఇట్లాంటి వాళ్ళని. వీళ్ళని చూసి చంద్రబాబు నాయుడు లేకపోతే ఇంకొకళ్ళు ఎందుకు ఇది వాళ్ళని చూసి సిగ్గుపడుతున్నారంటే వాస్తవంగా వీళ్ళు సమకాలీన రాజకీయ నాయకులు కాబట్టి వీళ్ళని చూసి మిగిలిన రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఛీ ఈ దరిద్రులతో మనం రాజకీయం చేస్తున్నామా అనే పరిస్థితి ఉంటదని చెప్పి మనం అనుకోవచ్చు. అంతేగాని వీళ్ళని చూసి ఎవరండి, వీళ్ళతో ఎవరు పోల్చుకుంటారు, వీళ్ళని ఎవరు ఇది చేస్తారు? అసలు వాళ్ళకన్నా చెప్పే వాళ్ళకన్నా ఇది ఉండాలి కదా.